నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ బీజేపీలో మళ్లీ రచ్చ మొదలైంది. అధ్యక్ష పీఠం కోసం నేతల మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. కొత్త పాత నేతల మధ్య పంచాయతీ ముదురుతుంది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుల నియామకం కోసం కీలక నేతలు పోటీ పడుతుండగా ఈటల రాజేందర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఈ తరుణంలో పార్టీ సీనియర్లు రాజాసింగ్, లక్ష్మణులు ఈటలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఎంపీ ఈటల రాజేందర్ పార్టీలో కొత్త నీరు, కొత్త శక్తి అవసరమంటూ కామెంట్స్ చేయగా, దేశం, ధర్మం, పార్టీపై భక్తి ఉండి అగ్రెసివ్గా పోరాడే వారికే పగ్గాలు ఇవ్వాలని రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు బీజేపీలో కలకలం రేపాయి. పార్టీలో విస్తృత చర్చకు దారితీశాయి. అలాగే అందరి సలహాలు తీసుకున్న తర్వాత హైకమాండ్ ప్రకటన చేయాలని రాజాసింగ్ సూచించారు. ఇదే సమయంలో రాజాసింగ్ వ్యాఖ్యలను ఎంపీ ఈటల రాజేందర్ గట్టి కౌంటర్ ఇచ్చారు. ఫైటర్ కావాలన్న ఆ నేత ఏ ఫైటర్ కావాలి, స్ట్రీట్ ఫైటర్ కావాలా అంటూ ప్రశ్నించారు. సందర్భం వస్తే జేజంతో సైతం కొట్లాడే సత్తా ఉన్న వ్యక్తిని తానేనని చెప్పుకున్న ఈటల అధ్యక్ష బాధ్యతలు కూడా తనదేనని సంకేతాలిచ్చారు. కిషన్ రెడ్డి మరోసారి కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకోవడంతో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా కొత్త నేతను ఎంపిక చేయడం అనివార్యమైంది. అధ్యక్ష పదవిపై కన్నేసిన నేతలు రెండు వర్గాలుగా విడిపోవడం అధినాయకత్వానికి చికాకు పెడుతుంది. ఎవరికి వారు రహస్యంగా సమావేశాలు పెట్టుకుంటూ తమకే అధ్యక్ష పదవి వస్తుందని చెప్పుకుంటూ పార్టీలో సీనియర్ల మద్దతు కోరుతున్నారు. మరోవైపు బహిరంగ సమావేశాల్లోనూ అధ్యక్ష పదవిపైన వ్యాఖ్యలు చేస్తూ దుమారానికి తెరలేపుతున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఈటల, రాజాసింగ్తో పాటు ఎంపీ డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్లు కూడా పోటీలో నిలుస్తున్నారు. ఇక వారితో పాటు ఎమ్మెల్యేలు వెంకటరమణారెడ్డి, పాయల్ శంకర్ కూడా రేసులోకి వచ్చారు. అటు సీనియర్ నేతలు మురళీధర్ రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు వంటి నేతలు కూడా హైకమాండ్ వద్ద లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలను సమర్థంగా ఎదుర్కోవాలంటే కష్టకాలంలో పార్టీ కోసం నిలబడి త్యాగాలు చేసిన తనలాంటి వ్యక్తులతో పగ్గాలు అప్పగించాలని లక్ష్మణ్ కోరుతున్నారు. మొత్తంగా నేతల మధ్య విభేదాలతో రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల ఎంపిక అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. గతంలోనూ బండి సంజయ్ను తొలగించినప్పుడు ఇలాగే రచ్చ నడిచింది. అప్పుడు కూడా ఈటలకు అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారనే వార్తలు వచ్చాయి. కానీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి రాష్ట్ర అధ్యక్షుడి బాధ్యతలు అప్పగించింది హైకమాండ్. అధ్యక్ష పదవి ఆశించిన ఈటలను ఎన్నికల కమిటీ చైర్మన్ చేసి వివాదానికి టీ కప్లో తుఫాన్లా చల్లార్చేసింది. ఇప్పుడు కొత్త నేతలకు అధ్యక్ష పదవే కాదు, సంస్థాగతంగా ఇంకే పదవి ఇచ్చేందుకు సుముఖత చూపడం లేదనే చర్చ నడుస్తుంది. మరోవైపు రాజాసింగ్, ఈటల వ్యాఖ్యలను పార్టీలో పలువురు నేతలు తప్పుపడుతున్నారు. ఈటల నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్న వారు రాజాసింగ్ మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని, ఎదురు ప్రశ్నిస్తున్నారట. రాజాసింగ్ కామెంట్స్ పైన అనవసరంగా మాట్లాడి ఈటల తప్పు చేశాడనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా తెలంగాణ బీజేపీలో పాత కొత్త నేతల మధ్య రాజుకున్న వివాదం ఎటు దారి తీస్తుందోనని కేడర్ ఆందోళన చెందుతుంది. ఈ నెల చివరి నాటికి పార్టీ కొత్త సారథి పైన క్లారిటీ వచ్చే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అంతా భావిస్తున్నట్టుగా అధ్యక్షపీఠం ఈటలకే వరిస్తుందా లేక మనసు మార్చుకుని అధిష్టానం మరొకరిని ఎంపిక చేస్తుందా అనేది వేచి చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మేము మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.